నువ్వే రావా బా, నమస్తే. ఆగు, ఆగు. రా, పోతాను. ఓ, అద్దాలు పెట్టుకొని బాగా తిరుగుతారు. తగ్గురా. ఎట్లా దొరకబట్టాలి, ఈడ కూర్చుండి. ఇలా కూర్చుండి ఈడ దొరకబడతా. ఏ బావా, బావా, ఇలా దొరకబట్టాలి. బావా, ఏడాది వాటి కనబడతలేవు. 2 నిమిషాలు పొలం కాడ మాట్లాడుకుందాం దా. పొలం కాడ మాట్లాడుకుందాం దా. రావా, 2 నిమిషాలు బా, ఏడాది కనబడతలేవు. దా, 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 దా.
ఏ, నాకు పని ఉన్నదిరా.
ఏ బావ, రావా, ఒక్క 2 నిమిషాలు మాట్లాడుకుందాం దా. గిన్నె పొలంలో.
ఏ, నాకు అర్జెంటు.
ఏ, రా, బాగా. అరే, రావా, 10 నిమిషాలు మాట్లాడుకుందాం కానీ గిన్నె. బా, కుసో రాదా? కుసో బా, కుసో.
ఏంది?
కుసో. ఏ, 6 రోజులే నీతోని ముచ్చట పెడదామని. డబ్బు కోట్లకు ఎదిగిరావట కదా, నేను బుచ్చాది కాదు, ఇగో లుంగి చిరిగిపోయిందట, కథ కథ ఉంది. కోట్లు సంపాదించి నన్ను దేకుతలేవు బామ్మర్ది కానీ ఎట్టనా బా?
పని ఉన్నది నాకు, పోతున్నా.
ఏం పని? కుసో, కుసో. పని ఉంటే ఏ డబ్బు బాగా అదైపోయిందా? సంవత్సరం సాంది ఫోన్ చేస్తానా? ఫోన్ ఎత్తుతలేవు కదా.
ఉన్నదా నీ దగ్గర స్మార్ట్ ఫోన్?
ఏ ఉన్నది ఇగో. ఉన్నది బావా.
డబ్బా ఫోన్.
డబ్బా ఫోన్ ఉన్నది.
మరి ఉన్నదా నీ దగ్గర క్యాష్?
ఏ, ఏం లేదు బావా, అట్లా బతాను. 50 రూపాయలు.
ఇవాళ రేపు స్మార్ట్ ఫోన్ ఉండాలి. బ్యాంకులో బ్యాలెన్స్ ఉండాలి. అట్లా అయితేనే లెక్క ఉంటది. నా రేంజ్ ఏంది, నీ రేంజ్ ఏంది?
కుసో, కుసో బా, కుసో. కుసో, కుసో, కుసో. అయితే డబ్బు ఉంటేనే విలువ అబ్బా.
అంతే.
డబ్బు లేకపోతే దేకుడు లేదా?
అంతే.
అయితే నువ్వు ఎప్పటి సంపాదించినావు డబ్బులు?
ఎంతో సంపాదించినావు.
ఒక ఏడాదిలోనే ఇంత మార్పా? ఏ నుంచి సంపాదించినావు ఇంతగానం? అందుకే ఈ మధ్యలో ఎవరిని ముంచి సంపాదించినావు? ఫోన్ ఎత్తుతలేవు, ఏం లేవు. ఒకప్పుడు నాతో బాగానే తిరిగినావు కదా. పోతానా ఇక?
నీతో నాకేం పని?
ఏ ఆగు బావ, తాళ్ళలో పోయి కళ్ళు తాగు, ఆగు, ఆగు.
ఏ, నీకు నాకు సోపదేంది? నా రేంజ్ వేరు. ఆడుండు, నడు, ఉండక్కడ.
ఇవాళ నీ రేంజ్ పెరిగిందా? ఒకప్పుడు డబ్బా ఫోన్ ఉండేది కదా నీ కాడ. ఒకప్పుడు 100కు 50 నా చుట్టూ తిరిగినావు. ఉన్నా లేకున్నా బావ అని నీ కొరకు ప్రేమ కొద్దీ ఎంతో ఖర్చు చేసిన. ఇయ్యాల కానకుంటే అయినా అయితే అది బావా, ఈ పోకడ నీకద్దు.
ఏ, ఛే!
Useless fellow.
యో, ఆగమాగ ఉరుకుతారు బావా, మంది ఉసురు తాకుతుంది.
నీ సంగతే చెప్తే ఏమనుకుంటున్నావు?
అయ్యో బావా, ఆగమాగ ఉరుకుతాను, ఎంతమందిని పరిచయం చేస్తావు?
నీలాంటి వాళ్ళ స్నేహమే పట్టద్దు నేను.
గిట్ట పరిచయం చేస్తాను బావా, మంది ఉసురు తాకుతుంది. ఎంతమందిని పరిచయం చేస్తాడేమో, మంది ఉసురు తాకుతుందో ఏమో.
నా రేంజ్ వేరు, నీ రేంజ్ వేరు. Help, help, help.
రా, మీ వాళ్ళు కొట్ట, రా, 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 రా. అన్న, మీ బావ రా, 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 రా. ప్రాణం పోతుంది, దా, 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 దా.
నాకేం పరిచయం?
అచ్చే, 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 దా, దా, దా.
ఏ, నాకు తెలియదు.
Help, help, 108, help, help, 108.
108 phone చేయన్న, నీ సెల్ తోటి చేయి.
ఇలా సెల్లుతో నాకేం పని, నా డబ్బా ఫోన్తోనే చేస్తా. 108 ఒకటి.
అన్న రాయే, మీదికి తీద్దాం దా, మీదికన్నా తీద్దాం దా అందాక.
పట్టు, ఈ తీర తమ్మి చెయ్యి. ఆ చెయ్యి పట్టు, ఆ చెయ్యి పట్టు, ఆ అద్దాలు పెట్టు. ఆ చెయ్యి పట్టు. ఇక అవో.
ఫ్రెండ్స్, చూసిర్రు కదా స్టోరీ. ఆపద కాలంలో డబ్బున్నోడు లేనోడు అనేది ఏముండదు, పేదోడు ఉన్నోడు అనేది కూడా ఏముండదు. ఆ సమయంలో ఎవరి దగ్గరుండి సాయం చేస్తే వాళ్ళే దేవుళ్ళతో సహాయము. కాబట్టి ఎవరితో శత్రుత్వం పెంచుకోవద్దు, డబ్బులు వస్తాయి పోతాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
అందుకనే ఈ స్టోరీ చూపించాం మీకు. కాబట్టి మీకు నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్.
Okay, okay friends.
కొట్టండి.
Okay, అటువైపు.
Okay friends.